NEET U G counselling free exit ప్రక్రియపై యూనివర్సిటీ కీలక ప్రకటన. అమరావతి A P state convener quota round ఒకటిలో చేరిన విద్యార్థులు ఆల్ ఇండియా కోటా రౌండ్ రెండులో కొత్తగా సీటు పొందితే ఏపీ స్టేట్ కళాశాల నుంచి Free Exit తీసుకునేందుకు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రక్రియ కోసం విద్యార్థులు సెప్టెంబర్ పద్దెనిమిదిన ఆల్ ఇండియా కోటా రౌండ్ రెండు అలాట్మెంట్ లిస్ట్ విడుదలైన తర్వాత తమ అలాట్మెంట్ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ ఆర్డర్తో పాటు నోటిఫికేషన్లో ఉన్న ఫార్మాట్ను నింపి ప్రస్తుతం ఏపీలో చేరిన కళాశాల ప్రిన్సిపాల్కు సమర్పించాలి. ఈ ప్రక్రియను సెప్టెంబర్ ఇరవై ఒకటి సాయంత్రం నాలుగు గంటలలోపు పూర్తి చేయాలి, లేకపోతే Free Exit అవకాశం ఉండదు. Free Exit తీసుకున్న విద్యార్థులు A P state convener quota round రెండు కౌన్సిలింగ్లో పాల్గొనే అర్హతను కోల్పోతారు. అయితే వారు మేనేజ్మెంట్ కోటాలో మాత్రం పాల్గొనవచ్చు. నీట్ కౌన్సెలింగ్లో కొత్తగా మరికొన్ని సీట్లు అందుబాటులోకి వచ్చాయి. జేఎంసీ ఒంగోలులో ముప్పై, శాంతిరామ్ మెడికల్ కాలేజ్ నంద్యాలలో యాభై అదనపు సీట్లు చేర్చబడ్డాయి. అలాగే కొత్తగా వచ్చిన అన్నాగౌరి మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ పుత్తూరుకు మొత్తం వంద సీట్లు కేటాయించారు. ఇది ప్రైవేట్ కళాశాల కాబట్టి సీట్లు కన్వీనర్ కోటా మరియు మేనేజ్మెంట్ కోటాకు విభజించబడతాయి. విద్యార్థులకు ఒక ముఖ్యమైన హెచ్చరిక ఏంటంటే, ఏపీలోని కళాశాలలో చేరిన తర్వాత Free Exit ఆప్షన్ ఉపయోగించుకోకుండా థర్డ్ రౌండ్ ప్రారంభమైన తర్వాత సీటు వదులుకోవాలనుకుంటే అది కుదరదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్లాలనుకుంటే రూ. తెల్లవారుజాము నాలుగుకు ఆరు నిమిషాలు లక్షల పెనాల్టీ చెల్లించాలి. దీంతో పాటు మూడు సంవత్సరాల పాటు కౌన్సిలింగ్లో పాల్గొనే అర్హతను కోల్పోతారు. అందువల్ల Free Exit ఆప్షన్ తీసుకునే విద్యార్థులు ఈ కొత్తగా వచ్చిన సీట్లను మరియు తమ భవిష్యత్తు అవకాశాలను జాగ్రత్తగా ఆలోచించుకుని సరైన నిర్ణయం తీసుకోవాలని అధికారులు సూచించారు.